అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. హై ప్రోటీన్ మీల్ మేకర్తో పాలక్ గ్రేవీతో స్పెషల్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూడబోతున్నాం. నలభై ఎనిమిది పర్సెంట్ ప్రోటీన్ అందించే మీల్ మేకర్ని పాలక్ కొబ్బరి కాంబినేషన్తో హెల్దీ గ్రేవీతో ఈ కర్రీ అస్సలు పుల్లని లేటు లేకుండా చాలా ఇష్టపడే విధంగా స్పెషల్ కర్రీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా రెండు కట్టెల పాలకూర తీసుకుని అట్లా కట్ చేసేసి ఒక బౌల్లో వేసేసి అందులో బాగా మరిగిన వేడి నీళ్ళు పోసేస్తాం. ఎందుకంటే ఒరిజినల్ కలర్ పోకుండా పాలకలో ఉండే టేస్ట్ మనకు బాగా వచ్చే విధంగా ఆ వేడి నీళ్ళల్లో పాలకూర వేసేసి హాఫ్ మినిట్ వన్ మినిట్లో అట్లా తీసేస్తాం. ఆ వేడికే పాలకూర కాస్త మగ్గుతుందన్నమాట. దాన్ని మిక్సీ జార్లో వేసుకుంటాం. ఇక మీల్ మేకర్ ఒక కప్పు తీసుకున్నాం. ఈ మీల్ మేకర్ను కూడా వేడి నీళ్ళల్లో వేసేసేసి మూత పెట్టేసేస్తాం. ఇక గ్రేవీ కోసం రెండు టేబుల్ స్పూన్లు జీడిపప్పు వేపించిన వాటిని వేసేసాం పాలకతో పాటు. ఒక పచ్చిమిరపకాయ, పావు కప్పు కొబ్బరి తురుము, వీటన్నిటిని గ్రైండ్ చేసుకుని మరి పాలక్ గ్రేవీ మీల్ మేకర్ కర్రీకి ఇట్లా సిద్ధం చేసుకుంటాం. కొబ్బరి పాలతో పాలక్ కాంబినేషన్ గ్రేవీ కాబట్టి కమ్మగా ఉంటుంది, అసలు ఉప్పు వేసినట్టు ఉంటుంది, కొబ్బరికి మధురంగా కమ్మగా ఉంటుంది కదా. ఆ గ్రేవీ చాలా బాగుంటుంది అనమాట. ఈ గ్రేవీ వల్లే స్పెషల్ టేస్ట్ వచ్చేస్తుంది కూరకి. వేడి నీళ్ళల్లో కొన్ని నిమిషాలు ఉంచిన మీల్ మేకర్ని నీళ్లు పిండేసేసి మనం అట్లా తీసుకుంటాం. ఇక బాండీలో మీల్ మేకర్లు అట్లా నీళ్ళల్లో తీసేసిన వాటిని వేసి ఒక టీ స్పూన్ మేగడ అట్లా వేసేసి ఆ మేగడలో ఈ మీల్ మేకర్ని వేపించుకోవాలి. దాంట్లో ఒరిగానో ఒక టీ స్పూన్ వేసేస్తాం. ఇవన్నీ మీల్ మేకర్లన్నీ మేగడలో అట్లా వేగిన తర్వాత, అట్లా వేగితేనే మనకు మీల్ మేకర్ తినేటప్పుడు కొంచెం కమ్మగా అనిపిస్తుంది. అందులో పాలక్ కొబ్బరి గ్రేవీని మనం పోసేస్తాం. దీనిపైన మిరియాల పొడి ఒక టీ స్పూన్, మామిడికాయ పొడి ఒక టేబుల్ స్పూన్ వేసాం. నిమ్మరసం. అంటే ఈ పులుపు వల్ల ఉప్పు లేని చప్పదనం అసలు తెలియదు. పాలకూర చక్కగా సాల్టిష్గా ఉంటుంది కదా, ఈ పులుపు కాంబినేషన్తో చాలా టేస్టీగా వచ్చేస్తుంది. పాలక్ గ్రేవీ మీల్ మేకర్ ముక్కల్లో కాస్త పట్టి ఉడికిన తర్వాత ఆ గ్రేవీ కూడా దగ్గరకు వచ్చేస్తుంది. అప్పుడు మనం తీసి బౌల్లో పైన కొద్దిగా కొబ్బరి గార్నిషింగ్ చేసేసుకుంటాం. హై ప్రోటీన్ పాలక్తో మీల్ మేకర్ కర్రీ సిద్ధమైంది. వంటల్లో పాలకూర ఎక్కువగా వాడుకోవటం వల్ల ఉప్పు లేని లోటు అస్సలు తెలియదు. పైగా కొబ్బరి వేసేసరికి కమ్మదనం చాలా బాగుంటుంది. ఎందుకంటే బ్రెయిన్ డెవలప్మెంట్కి మంచి కొవ్వులు కొబ్బరిలో ఉంటాయి. ఈ రెండుటి కాంబినేషన్తో నలభై ఎనిమిది పర్సెంట్ ప్రోటీన్ మీల్ మేకర్.
మామూలుగా ఈ భారతదేశంలో అయితే తొంభై శాతం మందికి ప్రోటీన్ డెఫిషియన్సీ ఉంది. పెద్దలకు ఒక కేజీ బరువుకు ఒక గ్రామ్ ప్రోటీన్ కావాలండి. పిల్లలకు ఒక కేజీ బరువుకి రెండు గ్రాములు, గర్భవతులకి బాలింతలకు కూడా ఒక కేజీ బరువుకి రెండు గ్రాముల దాకా కావాలి. మరి ఇట్లా ప్రోటీన్ తక్కువ తింటే ఎక్కువ తక్కువ ఖర్చులు రావడానికి meal maker best solution. Meal maker అంత ప్రోటీన్ ఇవ్వాలంటే ఎన్నో వందల రూపాయలు ఎక్కువ ఖర్చు పెట్టాలి నాన్ వెజిటేరియన్ విషయంలో చూస్తే. అతి తక్కువ ఖర్చులో ఎక్కువ బెనిఫిట్స్నిచ్చే మీల్ మేకర్ని వారంలో రెండు మూడు సార్లన్నా వాడి ఇంట్లో వాళ్ళకి ప్రోటీన్ డెఫిషియన్సీ నివారించడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుంది. ముఖ్యంగా ప్రోటీన్ డెఫిషియన్సీ వల్లే కండపుష్టి తగ్గిపోవటం, హార్మోన్ ట్రబుల్స్ ఎక్కువ రావటం ఇవన్నీ జరుగుతున్నాయి. అందుకని హెల్దీ ప్లాంట్ ప్రోటీన్ మనం ఈ రూపంలో అందించగలిగితే మన శరీరం ఇమ్యూనిటీ కూడా బూస్ట్ అయ్యి మంచి దృఢంగా ఉంటుందన్నమాట. అందుకని కూరలకు వాడే గ్రేవీలు చింతపండు గొజ్జు, ఉప్పు కారం నీళ్లతో గ్రేవీలు ఉంటే మీకు నష్టాలు వస్తాయి, రోగాలు పెరుగుతాయి. ఇలాంటి హెల్దీ గ్రేవీతో కర్రీ చేసుకోండి. అసలు ఒట్టిగా ఈ పాలక్ మీల్ మేకర్ కర్రీ బౌల్లో పెట్టుకుని స్పూన్తో తినేసిన వెయిట్ లాస్కి, ఫ్యాట్ లాస్కి, షుగర్ తగ్గడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అసలు పుల్కాలు లేకుండా కూడా తినేసేయచ్చు. అంత ఇష్టంగా ఉండే స్పెషల్ కర్రీ ట్రై చేసి చూడండి. నమస్కారం.